గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
19వ తారీఖు అక్టోబర్ 2025 నుండి 25వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక అక్టోబర్ 20వ తారీఖున సోమవారం రోజున దీపావళి వచ్చింది. ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకుంటారు. కారణం ఏంటంటే దరిద్రం పోతుంది అని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, రుణబాధలు పోతాయని, సమస్త కోరికలు నెరవేరుతాయని ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఆచరిస్తారు. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు. అయితే సాధారణంగా ఈ పూజ చేసుకోవడానికి పూజారులు దొరకకపోవడం, లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బందులు పడడం, లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడడం, ఇలాగ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతటిని కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది. చక్కగా వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీ ఇంట్లో మీ చేత్తో మీరే ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మీకు సమస్త గ్రహదోషాలు తొలగి ఇంట్లో దరిద్రం పోయి విపరీతంగా ఐశ్వర్యం కురుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని వినియోగించుకుని ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఇక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మనకి ఈ కార్తీక మాసం రాబోతోంది. ముఖ్యంగా అక్టోబర్ 22వ తారీఖు నుంచి పాడ్యమి బుధవారం దగ్గర నుంచి మనకి 20వ తారీఖు నవంబర్ గురువారం వరకు కూడా, అంటే మనకి ఈ నెలలు కూడా కార్తీక మాసం. ఈ కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం. ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం, ఈ సంవత్సరం కూడా విశేషంగా చేస్తున్నాం. ఇందులో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలు దీనికి సంబంధించినటువంటి మీ గోత్రనామాలతోటి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి జపాలు, నక్షత్రాలకు సంబంధించినటువంటి జపాలు, చండీ పారాయణ చేయడం, అలాగే ఈశ్వరుడికి సంబంధించినటువంటి మన్యసూక్తపూర్వకంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని చేయడం, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటివి కుంకుమ పూజ చేయడం, అలాగే <clears throat> శివుడికి సంబంధించినటువంటి బిలవదళాలతో పూజ చేయడం, అలాగే గణపతి, లక్ష్మీ గణపతి, లక్ష్మీ కుబేర, అలాగే గాయత్రి, నవగ్రహ, రుద్ర చండీ హోమాలు లాంటివి ఈ యొక్క ఈ కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు కూడా చేయించడం జరుగుతుంది. ఇవన్నీ పూర్తయ్యాక దీనికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి యాగంలో అందరూ పాల్గొనండి. దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్తో సహా, మీ నక్షత్రంతో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీ గోత్రనామాలు రాసుకుని కార్తీక మాసం నెలలు జరిగే అన్ని రకాల కార్యక్రమాలను కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే ఖర్చు 1000 రూపాయలు మాత్రమే. అంటే అందరూ సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాలని ఉద్దేశంతో 1000 రూపాయలు కానీ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ముందుగా తెలియజేస్తూ, రెండో విషయం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో చాలామంది శివమాలలు వేసుకుంటారు, లేదా కొంతమంది ఇంట్లో ప్రతిరోజు అభిషేకం కానీ, మారేడు దళాలతో బిలవదళ అష్టోత్తరంతో పూజ కానీ, లేదా శివ పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి వారికి పాపం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం, పూజారులు దొరకకపోవడం, ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష చేసేవారు అవ్వచ్చు, లేదా మామూలుగా అవ్వచ్చు, ఇంట్లో శివ పూజ ఎలా చేసుకోవాలో, అభిషేకం ఎలా చేసుకోవాలో, బిలవదళాష్టోత్తర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు కావలసినటువంటి అభిషేకం విధానం కానీ పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి. ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు రకంగా అభిషేకాలు కానీ పూజలు కానీ శివుడికి చేసుకోవచ్చు. దీనివల్ల మీకు కార్తీక మాసంలో శివాభిషేకం చేయడం వల్ల, శివ పూజ చేయడం వల్ల వచ్చే విశేష ఫలితం పొంది ఎటువంటి గ్రహదోషాలైనా తొలగి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆ వీడియోలు వినియోగించుకుని చక్కగా శివారాధన చేసుకోవాల్సిందిగా కూడా ముందుగా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, ముఖ్యమైన పనులన్నీ కూడా మీకు వాయిదా పడిపోయే అవకాశం కనపడుతోంది. ముఖ్యంగా డబ్బులు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, దూర ప్రయాణాలు చేయవలసి రావడము, కొన్ని రకాల ప్రయాణాల్లో విపరీతమైన ఖర్చులు పెరగడము, ఇంట్లో కానీ బయట కానీ అనవసరమైనటువంటి ఖర్చులు చేయవలసి రావడము, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే విపరీతమైనటువంటి శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, అనుకోని ఖర్చులు పెరిగిపోవడము, ఇబ్బందులు పడడము, గతంలో చేసిన అప్పులు తీర్చలేకపోవడము, లేదా మళ్ళీ కొత్తగా అప్పులు చేయవలసి రావడము, లేదా గతంలో చేసిన అప్పులకి తీర్చలేక ఇబ్బందులు పడడము, ఈఎంఐలు కట్టలేక ఇబ్బందులు పడడము, క్రెడిట్ కార్డుకు సంబంధించినటువంటివి సమయానికి కట్టలేకపోవడం వల్ల పెనాల్టీలు ఇలాంటివి పడేటటువంటి అవకాశాలు, ఇలాగ కొన్ని రకాల వాహనాలు నడిపేటప్పుడు చలానాలు పెరిగిపోయే అవకాశాలు, లేదా అనవసరంగా స్పీడ్గా నడపడం కానీ సీట్ బెల్ట్లు హెల్మెట్లు పెట్టుకోలేకపోవడం వల్ల కానీ చలానాలు కట్టేటటువంటి పరిస్థితులు, ఇలాగ అనేక రకాల కారణాలు. లేకపోతే కనుక ఏదైనా పాలసీలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ పాలసీలు లాంటివి ఏవైనా సరే వాటికి సంబంధించినటువంటి ఏమైనా ఈ టర్మ్స్ కట్టవలసినటువంటి పరిస్థితులు, ఇలాగా ఏదో రకమైన ఖర్చుల మీద పడి తద్వారా మీరు ఇబ్బందులు పడే పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. జాగ్రత్త. అలాగే ఆస్తి వివాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ ఒక కొలిక్కి రాకపోవడము, మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటిగా ఉండడము, నమ్మక ద్రోహులు పెరగడము, మిమ్మల్ని పాడు చేద్దాం అనుకున్న వాళ్ళు శత్రువులు పెరిగిపోతుండడము, నరదృష్టి నరఘోష బాగా పెరిగిపోవడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. ఇంకా శారీరక కోరికల కోసము లేదా వ్యామోహాల కోసము వాటి కోసం బాగా మిమ్మల్ని మీరే దిగజార్చుకునే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి జాగ్రత్త. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగపరమైన నష్టాలు కూడా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి.
ఇష్టమైన వాళ్ళతోటి ప్రేమ వివాహాలు కానీ లేదా ఇష్టమైన వాళ్ళతోటి వివాహాలు కానీ దూరమయ్యే అవకాశాలు, చెడిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. ఇక సంతానం అంటే పిల్లలు మీ మాట వినకపోవడము, పిల్లలు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు, వాళ్ళ వల్ల కూడా మీకు ఇబ్బందులు తలెత్తే పరిస్థితి కనపడుతోంది. ఇక ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు, ప్రేమాభిమానాలు తగ్గడాలు, దూరం జరిగే అవకాశాలు, మీ ఇద్దరి మధ్య వేరే వ్యక్తులు రావడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. ఇక ధన సంబంధమైనటువంటి విషయాల పట్ల, ఆర్థిక వ్యవహారాల పట్ల, క్రయ విక్రయాలు జరిపేటప్పుడు, భూములు, యంత్ర పరికరాలు, స్థలాలు, గృహాలు కొనేటప్పుడు, అమ్మేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు లేదా వాటికి సంబంధించినటువంటి ఖర్చులు కనపడుతున్నాయి. శారీరక అనారోగ్య సమస్యలు కూడా కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతోందని చెప్పొచ్చు. అలాగే ఇంటర్వ్యూలో పాల్గొనేటప్పుడు కొంచెం నిరాశ కనపడుతోంది. మంచివారిని అపార్థం చేసుకునే పరిస్థితి కనపడుతోంది. అలాగే మాట్లాడేటప్పుడు ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడకపోతే కనుక కావలసిన వారిని దూరం చేసుకునే అవకాశాలు, వ్యాపారాలను, ఉద్యోగాలను సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. ఇక వ్యాపారస్తులకి కొంచెం ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపారాలు సాగుతాయి, అంతంత మాత్రమే లాభాలే ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనుకున్నంత ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడటం లేదు. మీ అనారోగ్య సమస్యలు, మెంటల్ స్ట్రెస్ ప్రభావం కూడా ఉద్యోగం మీద పడుతుంది అని చెప్పొచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు, తప్పుడు పెట్టుబడులు పడడం వల్ల నష్టాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా రుణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా క్రమశిక్షణ లేనటువంటి జీవన విధానం వల్ల అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి వ్యాయామం చేయండి, పౌష్టికాహారం తినండి, సమయానికి లేవండి, సమయానికి నిద్రపోండి. ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి, ఆధ్యాత్మిక చింతనతో ఉండండి, పూజాది కార్యక్రమాలు పాల్గొనండి, స్ట్రెస్ను తగ్గించుకోండి, ధ్యానము, మెడిటేషన్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేయడం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య ఇంట్లో అనవసరమైనటువంటి సమస్యలు, పెద్ద పెద్ద గొడవలు, కుటుంబ కలహాల దాకా వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది. ఇక గృహ నిర్మాణ పనులు కూడా కొంచెం ఆలస్యంగానే ముందడుగు వేస్తాయి. కొంచెం వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా ధన నష్టం కనపడుతుంది. స్థాన మార్పులు, ఉద్యోగ మార్పులు చేసేటప్పుడు జాగ్రత్త. ఇక మద్యపాన, ధూమపాన వ్యసన పరులకి అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు, కొన్ని రకాల వస్తువులు చెడిపోవడాలు లేదా కొన్ని రకాల వస్తువులు మర్చిపోవడాలు, కొన్ని రకాల వస్తువులు దొంగతనాలు జరిగే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. ఇక విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు లేదా చెడు స్నేహితుల యొక్క ప్రభావము కనపడుతోంది. అలాగే చదువుకునేటటువంటి సమయంలో డిస్టర్బెన్సు, ఏకాగ్రత లోపించే అవకాశం కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి బాగా కష్టపడతారు కానీ అనుకున్నంత గ్రోత్ కనపడటం లేదు. ఉద్యోగ కార్యాలయంలో పని ఒత్తిడి అధికంగా కనపడుతోంది. స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులతోటి, ఆడబడుతులతోటి, బంధువులతోటి, అత్తమామలతోటి సమస్యలు, భర్తతో విభేదాలు, మనసులో బాధ, ఎవరితో మీ బాధ చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు, వ్యామోహాల వల్ల సమస్యలు కనపడుతున్నాయి, జాగ్రత్త. ఇక వ్యాపారస్తులకి అనుకోని ఒడిదుడుకులు ఎదురయ్యే పరిస్థితులు, వ్యాపారంలో చికాకులు, మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి. కొంచెం డబ్బులు రొటేషన్ అవ్వక కొంచెం స్ట్రెస్ బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించేటటువంటి వారికి సరైన అవకాశాలు రాకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని అవసరమైతే దానికి ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదృష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేకపోతే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము, లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, లేకపోతే ఏదో భూతప్రేత పిశాచాది గాలులు, ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.